అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు దోస్తులు. ఊరంతా సందడైంది. మీ చింటూగాడు పండగ హంగామా స్టార్ట్ చేస్తున్నాడు. తగ్గేదే లేక. దోస్తులు, భోగి మంటల్లో పాత బట్టలే కాదు, మీ పాత బుద్ధులు, ఆ సోమరితనం కూడా తగలేయండి. రేపటి నుంచి కొత్తగా మొదలు పెట్టండి. సంక్రాంతి సందర్భంగా ఒక డైలాగ్ చెప్తా వినండి. స్వప్న సంక్రాంతి ముగ్గైతే అందులో నేను గొబ్బెమ్మన్రా.
హరిలో రంగహరి.
ఆయన పాట బాగుంది గాని ఆ గిన్నెలో ఉన్న బియ్యం చూస్తుంటేనే నాకు ఆకలేస్తుంది. కొంచెం నాకు కూడా పెట్టొచ్చు కదా సార్? అబ్బబ్బా, ఆ అరిసెల వాసన, నెయ్యి గుప్పుమంటుంది. ఒక్క ముక్క కింద పడదా అని వేయి కళ్ళతో వెయిట్ చేస్తున్నా. కనీసం నా మొహం చూసైనా వెయ్యండ్రా. ఆ గాలిపటాలు ఎగురవేయడంలో ఉన్న ఆనందం, అవి తెగిపోయాక పరుగెత్తడంలో ఉన్న ఆనందం వేరే మామా.
ఏంద్రా పుంజులారా, ఆ? చూపులేంది? మీరు మీరు కొట్టుకుంటే లాభం ఎవరికి? పండగ రోజు మసాలాలో కలిసేది మీరే. కలిసి ఉండండిరా.
ఈ పండగంటే కేవలం తిండి సరదా కాదురా, మనకి బువ్వ పెట్టే రైతన్నకిచ్చే గౌరవం. రైతే లేకుంటే ఈ సంక్రాంతి సందడి ఎక్కడిది?
సెల్యూట్, జై కిసాన్.
పండగ రోజు కూడా ఆ ఫోన్లో సెల్ఫీలేనా? మనుషులతో మాట్లాడండిరా, వాళ్ళకి విష్ చేయండి. ఆ ఇన్స్టా స్టేటస్లు రేపు ఉండవు, కానీ మనుషులుంటారు. అమ్మో, ప్యాంట్లు టీషర్ట్లు వేసుకొని సిటీ చుట్టాలు వచ్చేసిండ్రు. ఇదే దోస్తులు మన ఊరి సంక్రాంతి అసలైన అందం.
అరే పోరగాళ్ళు, ఆ మాంజాదారంతో జాగ్రత్త, పిట్టలకు తగిలితే పాపం రా. పండుగంటే ఆనందం పంచడం, ప్రాణాలు తీయడం కాదురా.
ఈ మాంజాదారం వల్ల రీసెంట్గా రోడ్ల మీద పోయే ట్రావెలర్స్కి చాలా ఇష్యూస్ వస్తున్నాయి. పండుగ పేరుతో ప్రాణాల మీద ఆటలొద్దు.
గారెలు మస్తేస్తున్నావే, ఒకటి ఇటుపడేయ్, లేదంటే ఆ మూలనున్న పిండి గిన్నె ఎత్తుకుపోయి వీధిలో పారేస్తా.
జాగ్రత్త.
అబ్బబ్బా, సంక్రాంతికి మన ఊరి పింకీ కూడా ముస్తాబైంది. ఈ పూలదండేంది, ఆ నడకేంది, ఈ పండుక్కి నా జోడీ ఫిక్స్ అనమాట.
పట్టుబట్టలేసుకొని కదలలేక చస్తుండ్రీళ్ళు.
నాకైతే ఎప్పుడూ ఒకటే డ్రెస్, ఏ టెన్షన్ లేదు. ఫ్రీడమ్ అంటే నాదే దోస్తులు. స్వీట్లు ఎక్కువ తింటే కడుపు నొప్పి వస్తుంది దోస్తులు. అందుకే నేను చకచక మురుకులు లాగిచ్చేస్తున్నా. కరకర నమలడంలో ఉన్న కిక్కే వేరు.
చూడండి రా దోస్తులు, చెరుకు గడలతో నా మాస్ ఎంట్రీ. సంక్రాంతి అంటే ట్రాక్టర్ సౌండ్ ఉండాలి, నా తోక ఊపు ఉండాలి. ఇదే అసలైన పండుగ.
ఏందిరా పుంజు బావా, అంత బిల్డప్ ఇస్తున్నావు? సాయంత్రం దాకుంటే కదా నీ ముచ్చట. గ్రేవీలో కలుస్తావో ఫ్రై అవుతావో నీ ఇష్టం.
ఏంది బసవన్న అంత మేకప్, ఆ బట్టలు, నాకంటే ఎక్కువ బిల్డప్ ఇస్తున్నావు కదా. ఊరంతా తిరిగి సంపాదిస్తున్నావు. సాయంత్రం పార్టీ ఇవ్వు మరి. పగలు పతంగులు, రాత్రిపూట ఈ మంటలు. సంక్రాంతి చలిలో ఈ వెచ్చదనం ఉంటే చాలు, జిందగీ ధన్యమైపోయినట్టే. ఈ మట్టిలో పుట్టాం, ఈ గాలిలోనే పెరుగుతున్నాం. మన సంస్కృతిని మర్చిపోకండిరా. పట్టణం వెళ్ళినా పల్లెటూరిని గుండెల్లో దాచుకోండి.
అబ్బబ్బా, తిన్నది అరగడం లేదు.
సరే మిత్రులారా, సంక్రాంతి ముగిసింది. చింటూగాడి సందడి ఆగదు. లైక్ కొట్టండి, షేర్ చేయండి, లేదంటే మీ కలలోకి వచ్చి మొరుగుతా. జై చింటూ! ఇక సెలవు. అందరూ హ్యాపీగా ఉండండి, నాకు కొంచెం ఎముకలు మిగిల్చండి. మళ్ళీ కలుద్దాం. జై చింటూ!